రైతు సోదరులకు వందనాలు. పైన గ్రూప్లో ఒక వీడియో పెట్టాము చూడండి. అది భైరవాని తిప్ప ప్రాజెక్టుకు హంద్రీనీవా ద్వారా కళ్యాణదుర్గం ప్రాంతంలో నుంచి పగ పైన రాయదుర్గం ప్రాంతంలో ఉన్న భైరవాని తిప్ప ప్రాజెక్టుకి నీళ్లు తీసుకెళ్లే కాలువ. నిజానికి అది మొట్టమొదట హంద్రీనీవా ప్రతిపాదించిన సమయంలో ఆ కాలువ అనేది లేదు, ఆలోచనలోనే లేదు. ఎత్తిపోతల పథకం కింద స్టార్ట్ అయినటువంటి హంద్రీనీవాకు ఇరవై రోజులు ప్రతి సంవత్సరము ఎక్కడైనా కృష్ణానదిలో అన్నీ నిండిన తరువాత ప్రాజెక్టులన్నీ అందరివి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక నిండిన తరువాత సముద్రంలోకి వదిలేటువంటి నీళ్ళల్లో నుంచి ఒక ఇరవై రోజులు అయితే ఈ జీడిపల్లి రిజర్వాయర్ దగ్గర నుంచి పుంగనూరు వరకు, ఆఖరిలో పుంగనూరు రిజర్వాయర్ ఉంది, అక్కడి నుంచి పంపింగ్ ద్వారా కుప్పం నియోజకవర్గంలోకి పోతున్నాయి. ఇవన్నిటి ప్రణాళిక దాంతో నుంచినే చేశారు. అన్ని రోజులు పోతాయి అని ఉద్దేశంతో ఒక్కోసారి ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు, ముప్పై రోజులు, నలభై రోజులు అట్లా పోయినప్పుడు అన్నిటి వేగంగా నింపుకునేకి ఇప్పుడు సిమెంట్ లైనింగ్ కూడా చేశారు కాబట్టి తొందరగా చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే అన్ని రోజులు వరదలు పారాలి కదా ప్రతి సంవత్సరం. అయితే పారతాది ఎప్పుడైనా పారినప్పుడైనా ఉపయోగపెట్టుకొని అనే ఉద్దేశంతోనూ నిలకడగా ఖచ్చితమైనటువంటి సోర్స్ ఆఫ్ వాటర్ అంటే నీటి వనరి వనరు అనేది ఖచ్చితంగా ఉంటాయి అనేది లేకపోయినప్పటికీ మనం వాడుకోవచ్చు. ఆ ఉన్న ఉన్న వాటిల్లో ఎప్పుడైనా నిండినప్పుడు ఈ మధ్యలో ఉన్న జీడిపల్లి దగ్గర నుంచి పుంగనూరుకు పుంగనూరు దగ్గర ఉన్నటువంటి కుప్పానికి తీసుకెళ్లేటువంటి రిజర్వాయర్ దాకా ఉండే వాటిల్లో అక్కడక్కడ చెరువులకు వాడుకోవచ్చు. అయితే ఈ భైరవాని తిప్ప, పేరూరు డ్యామ్ లాంటివి నిజానికి పెద్దవి. అవి అవి ఎప్పుడో కర్ణాటక నుంచి వచ్చే వర్షాల మీద కట్టినవి. పెన్నాతో పాటు వచ్చేటువంటి అక్కడి నుంచి కర్ణాటకలో నుంచి వచ్చేటువంటి నదుల మీద కట్టారు. వాగులు వంకలు అక్కడి నుంచి వచ్చే వాటి మీద ఆధారంగా అప్పట్లో కట్టారు ఎప్పుడో. అవి ఇప్పుడు లేవు కాబట్టి అవి నీళ్లు రావట్లేదు, అవి కట్టి వృధా అయిపోయినాయి అని చెప్పి పేరూరు డ్యామ్కేమో రాప్తాడు శాసనసభ్యురాలు, ఆ భైరవాని తిప్ప ప్రాజెక్టుకేమో కాలువ శ్రీనివాసులు, ఆయన రాయదుర్గం ఎమ్మెల్యే, గతంలో అప్పుడు మంత్రి కాబట్టి గత ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ రెండింటి ప్రాజెక్టులకి కొత్తగా శంకుస్థాపన చేసి సరేనని చెప్పారు ముఖ్యమంత్రి గతంలో ఉన్నప్పుడు. మొన్న ప్రభు వైకాపా కాక రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా రాష్ట్రం విడిపోయిన తర్వాత అప్పట్లో ఇక మధ్యలో ఐదేళ్ళు ప్రభుత్వం లేనప్పుడు మూలన పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటికి నిధులు సమకూర్చి కాంట్రాక్టులు ఇచ్చారు. శరవేగంగా చేస్తున్నారు, శరవేగంగా.
వాళ్ళకి కాంట్రాక్టర్ ఆయన స్వయంగా కూడా కాంట్రాక్టర్ ఆయన ఎవరు, కళ్యాణదుర్గం శాసనసభ్యుడు ఆయన తెచ్చుకున్నాడు. అట్లా ఎవరైనా కాంట్రాక్టులైనా కనీసం కాంట్రాక్టర్ శాసనసభ్యుడినే వాళ్ళకి అదృష్టంగా ఒక సంవత్సరం లోపల అది పూర్తి చేసి దానికి నీళ్లు కూడా పోతాయని అంటున్నారు. శరవేగంగా యాంత్రిక పరికరాలు ఉన్నాయి కాబట్టి చేస్తున్నాడు. ఈ మారాల రిజర్వాయర్ మాత్రము కాంట్రాక్టర్ తనకు సిమెంట్ పనులు గిట్టుబాటు కాదని చెప్పి రోడ్డు దాటుకునే బ్రిడ్జీలు ఇవన్నీ తీయలేక ఎప్పుడో పాత కాంట్రాక్ట్ టెండర్లు అవని వదిలేసి వెళ్ళాడు. వదిలేసి వెళ్ళి కూడా పద్నాలుగు సంవత్సరాలు అయింది. పద్నాలుగు సంవత్సరాల క్రితం వదిలేసి వెళ్ళాడు. డ్యామ్ ఒకటి కట్టి, మారాల రిజర్వాయర్ కట్టి, దాని కింద ఉండే కాలువ భూసేకరణ కూడా చేసిన తర్వాత కృష్ణాపురం వరకు తవ్వి ఇంకా తర్వాత తవ్వకుండా వదిలేసి వెళ్ళాడు. ఇట్లా ఏ దౌర్భాగ్యమో మాకు ఆ నియోజకవర్గంలో ఉండడం. కనీసం ఏ ధర్మవరం నియోజకవర్గమో అక్కడ అటువంటి ఇప్పుడు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యే ఉన్నందుకు ఆయనే సొంతంగా కాంట్రాక్ట్ తెచ్చుకొని శరవేగంగా దాన్ని చేస్తున్నాడు. మనకి ఇప్పుడు దాని గురించి పట్టించుకునే వాళ్ళే లేకపోయారు ఇక్కడ. దాంతో ఆగిపోయేదేముంది, దాంతో నిలిచిపోయేదేముంది, వాళ్ళకి దాంతో సంబంధమే లేదన్నట్టుగా ఎక్కడో ఈ మారాల రిజర్వాయర్ అనేది మరి ఈ జిల్లాలో ఉన్నప్పటికీ ఈ జిల్లాలో ఉండేటువంటి ప్రతి శాసనసభ్యుడు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో చెరువులకి ఎక్కడ వదలాలో ఇంతకుముందు ప్లానా ప్లాన్లో లేని దానిలో కూడా నీళ్ళు తెచ్చుకొని వాళ్ళు ఒత్తిడి పెట్టి గవర్నమెంట్ మీద తెస్తున్నారు. ఇక్కడ మాత్రం అడిగేవాడు కానీ దాని గురించి పట్టించుకునేవాడు లేడు. ఒక తీర్మానంలాగా ఒకటి రైతులంతా కోరుతున్నారు, విజ్ఞాపన పత్రం తయారు చేసి దాంట్లో అందరూ సంతకాలు పెట్టాడు. మరి త్వరలోనే కలుద్దాం అందరం పోయి అక్కడ ముఖ్యమంత్రి కార్యాలయానికని అందరికీ ప్రజలకు పంపించాము. అది పూర్తి అయితే ఇటు ఇప్పుడు అన్నీ ఎక్కడెక్కడో ఉన్నారు కాబట్టి వాళ్ళంతా అసెంబ్లీ జరిగే సమయంలో అక్కడ ఉంటారు. అందరూ కలిసి రైతులంతా అక్కడికి పోయి ఏదైనా ఈ దుస్థితి ఇంకా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అయినా కూడా ఈ నియోజకవర్గంలో అది దాన్ని మారాల రిజర్వాయర్ అనే దాని నుంచి ఎందుకు అది జలహారతి ఇచ్చాము, ఎందుకు అందులో నీళ్లు ఉన్నాయి, దేని కొరకు అది కట్టారు కోట్ల రూపాయలు పెట్టి అనే దాన్ని ఏ ఒక్కరూ ఆలోచించరు. కాబట్టి అక్కడికి పోయి కనీసం ఆ ఉపకాలం వస్తే నీళ్లు రాకుండా ఏ సంవత్సరమైనా ఎండాకాలం వచ్చిందంటే చాలు. ఇప్పుడు ఎన్ని ఎన్ని వర్షాలు భారీగా పడే వర్షాలు వచ్చినప్పుడు కూడా ఎండాకాలం వస్తే చాలు కృష్ణాపురం దాని చుట్టుపక్కల గ్రామాల్లో తాగే నీళ్ళు కూడా ఉండవు. మరి ఈ సంవత్సరం సర్వవ్యాప్తంగా దేశమంతా చెరువులు నిండాయి, కృష్ణాపురంలో మాత్రం రాలేదు. వంక బారడమే గగనం. అట్లాంటి స్థితిలో మళ్ళీ ఎండాకాలం వస్తే మళ్ళీ మామూలు స్థితిలో ఉంటాయి. కాబట్టి ఇట్లాంటి కాలువ కనీసం రెండు నెలలు పోగలిగితే భూగర్భ జలాలు ఉంటాయి కాబట్టి అంత తొందరగా ఎండిపోయినటువంటి తాగునీటికి దుస్థితి వచ్చే పరిస్థితి రాదు. దానికోసమే ప్రయత్నం చేయాలి అందరము.
లేదనుకుంటే ఈ నియోజకవర్గం నుంచి విడిపోయి పక్క నుండి ధర్మవరం నియోజకవర్గంలో కలపడానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ముదిగుబ్బ మండలంలో కలిపితే ఈ దరిద్రం పోతుంది, ఈ నియోజకవర్గం అనే దరిద్రం. కాబట్టి చూద్దాం, అట్లయినా ఇట్లయినా చేయగలిగితే, ఎవరైనా చేయగలిగేటట్టయితే దీని గురించి హామీ ఇస్తే ప్రయత్నం చేద్దాం దాని గురించి. వందనాలు.